Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం అండి. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే మంచి టాపిక్ ఏమిటి అంటే, ఒక కొటేషన్ని ఎలా ఇష్యూ చేయాలి, కొటేషన్ని ఎప్పుడు ఎలా ఏ విధంగా ఇష్యూ చేస్తారు, ఏ పర్పస్ కోసం ఇష్యూ చేస్తారు అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే, మీరు టాలీ గురించి పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకున్నట్లయితే నేను నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీ మొబైల్కి రీచ్ అవుతుంది. సో అలాంటప్పుడు మీరు మంచిగా ఎక్స్పర్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ నేను ఆల్రెడీ ఎక్స్వైజెడ్ ఎల్టీడీ అనే కంపెనీ క్రియేట్ చేసేస్తున్నాను. సో ఆ కొటేషన్ అనేది ఎందుకు పర్పస్ కోసం ఉపయోగపడుతుందంటే, ఒకవేళ మనము పర్చేస్ కొటేషన్ ప్రిపేర్ చేయాలన్నా, సేల్స్ కొటేషన్ ప్రిపేర్ చేయాలన్నా ఏ విధంగా ప్రిపేర్ చేస్తాం, ఎప్పుడు ప్రిపేర్ చేస్తాం. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పర్చేస్ కొటేషన్ నేనే ఇస్తున్నాను అనుకోండి. ఓకేనా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏదైనా వస్తువులు కావాలి కావాలన్నప్పుడు నా దగ్గర ఏదైతే స్టాక్ కంప్లీట్ అయిపోయి ఉంటుందో దానికి రిలేటెడ్గా నేను రెగ్యులర్గా ఎవరి దగ్గర అయితే సప్లయర్స్ నాకు సప్లై చేస్తూ ఉంటారో వారికి నేను కొటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో పలానా వస్తువులు నాకు కావాలి అనేసి అది పర్చేస్ కొటేషన్ అంటాం. సేల్స్ కొటేషన్ అంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ పార్టీ ఎవరైతే ఉంటారో వారు మన దగ్గర purchase order పెట్టు అంటే purchase order పెట్టుకుంటారు, అది మనకి సేల్స్ కొటేషన్ అవుతుంది. అంటే ఆర్డర్కు ముందు కొటేషన్ అనేది ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు second person for example Raja Traders అనే పర్సన్ వచ్చాడు, నాకు ఫలానా వస్తువులు కావాలి, దానికి సంబంధించిన ఎస్టిమేషన్ కాస్ట్ వేసి నాకు కొటేషన్ ఇవ్వండి అని అడుగుతాడు మనల్ని. సో అతనికి అది పర్చేస్ కొటేషన్ అవుతుంది, మనకి సేల్స్ కొటేషన్ అవుతుంది. సో ఫలానా వస్తువు మనకి ఇంత ఇంత అమౌంట్ అవుతుందని అతనికి చెప్పడం జరుగుతుంది. సో అవి రెండు డిఫాల్ట్గా ముందుగానే టాలీలో క్రియేట్ చేయబడి ఉంటాయా ఉండవా అనేది మనం తెలుసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు చూద్దామండి ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు నేను ఓచెస్లోకి వెళ్తున్నాను. ఓచెస్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో contra, receipt, journal, sales, purchase ఉన్నాయి, కానీ కొటేషన్ చూపించట్లేదు. అదేవిధంగా అదర్ ఓచెస్లోకి వెళ్తున్నాం. అదర్ ఓచెస్లోకి వెళ్తే ఇక్కడ కూడా కొన్ని మాత్రమే ఉన్నాయి, డెబిట్ నోట్, క్రెడిట్ నోట్ అవి మాత్రమే ఉన్నాయి, ఫిజికల్ స్టాక్, స్టాక్ జర్నల్. మళ్ళీ షో ఇన్యాక్టివ్ వెళ్దాం. సో ఇన్యాక్టివ్ వెళ్తే ఇక్కడ కూడా మనం ఎక్కువ చూపించట్లేదు, కొటేషన్ అనే ఆప్షన్ చూపించట్లేదు. సో అవి లేవు కాబట్టి మనం ఏం చేయాలి, ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఎక్కడికి వెళ్ళి ప్రిపేర్ చేయాలి అనేది కూడా మనకి మెయిన్ ఆప్షన్స్ కింద తీసుకుంటాం. ఓకే, నేను ఎస్కేప్ ఇస్తున్నాను, ఎస్కేప్ ఇస్తున్నాను, ఎస్కేప్. ఇప్పుడు నేను చూడండి, క్రియేట్లోకి వెళ్తున్నాను. సో అదేవిధంగా మనం ఎస్కేప్ ఇస్తున్నాను. వన్స్ ఒక కంపెనీ క్రియేట్ చేస్తున్నా మనకి twenty eight groups two ledgers ఉంటాయి. సో గ్రూప్స్ చూడండి ట్వంటీ ఎయిట్ ఉంటాయి, ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. తర్వాత టూ లెడ్జెస్ మనకి డిఫాల్ట్గా ఉంటాయి. అదేవిధంగా ఓచర్స్లోకి వెళ్తే ఇవి నార్మల్గా ఉంటాయి. స్టాక్ జర్నల్, సేల్స్, తర్వాత material in, material out, delivery note, credit note ఇవన్నీ నార్మల్గా ఉంటాయి. కానీ మనకు కావాల్సిన ఆప్షన్స్ ప్రిపేర్ చేసుకోవాలంటే మనం క్రియేట్ లేకి వెళ్ళాలి. క్రియేట్ లేకి వెళ్ళి ఓచర్ టైప్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మనము మనకు కావాల్సిన ఆప్షన్స్ని క్రియేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను పర్చేస్ కొటేషన్ ఇస్తున్నాను. వస్తుందా? Control right arrow, control right arrow ఇవ్వండి. జస్ట్ వన్ ఇస్తున్నాను. ఓకేనా? ఇక్కడ చూడండి, purchase order తీసుకోవాలి. ఇక్కడ purchase order లేకుండా జస్ట్ పర్చేస్ కొటేషన్. ఇక్కడ యాక్టివేట్ this voucher type అనేది కంపల్సరీగా ఎస్లో పెట్టుకోవాలి. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మనకి make this voucher type as optional by default అనే ఆప్షన్ కూడా కంపల్సరీగా ఎస్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ ఆప్షన్స్ ఈ ఆప్షన్ ఉంది కదా, activate this voucher type option, ఇది ఎస్ పెడితే మనకి అదర్ ఓచర్స్లో ఓచర్స్లో వెళ్ళి అదర్ ఓచర్స్లో వెళ్తే మనకి stock journal, debit note, credit note ఎలా బయటికి కనబడుతున్నాయో ఇక్కడ పర్చేజ్ కొటేషన్ అనే ఆప్షన్ కూడా బయటికి కనబడుతుంది. ఇది నో పెడితే కనిపించదు. సేవ్ సేవ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఎస్కేప్ ఇస్తున్నాను, ఓచర్స్లోకి వెళ్తున్నాను. తర్వాత రైట్ సైడ్లో అదర్ ఓచర్స్లోకి వెళ్ళాను. చూసారా, ఎక్స్ట్రాగా వచ్చిందా ఇక్కడ పర్చేజ్ కొటేషన్ అని వచ్చింది కదా, ఈ విధంగా. ఇప్పుడు sales quotation కూడా ప్రిపేర్ చేద్దాం. క్రియేట్లో వెళ్తున్నాను, voucher type sales quotation, stock journal. ఇక్కడ స్టాక్ జర్నల్ కాదు, సేల్స్ ఆర్డర్ వస్తుంది. ఇక్కడ sales quotation, ఇక్కడ same activate this voucher type అని ఆప్షన్ వేసి పెట్టాలి. తర్వాత make this voucher type as optional by default ఇది వేసి పెట్టాలి. కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎస్కేప్ ఇస్తున్నాను, ఓచర్స్లోకి వెళ్తున్నాను, అదర్ ఓచర్స్లోకి వెళ్ళండి. చూసారా, ఇక్కడ ఎక్స్ట్రాగా sales quotation అనేది కూడా మనకి ఎక్స్ట్రా ఆప్షన్గా బయటకు రావడం జరిగింది. ఓకే, మనము ఈ రెండు ఆప్షన్స్ బయటికి రాకుండా మనం యాక్టివేట్ చేసుకోవాలన్నప్పుడు ఏం చేయాలి అంటే ఎస్కేప్ ఇస్తున్నాను. మనం already sales quotation, purchase quotation create చేసాం కదా. ఇప్పుడు ఆల్టర్లోకి వెళ్తున్నాను. ఆల్టర్లోకి వెళ్ళి ఓచర్ టైప్కి వెళ్తున్నాను. మనం ఏవైతే క్రియేట్ చేసామో కొటేషన్స్ వాటిని ఓపెన్ చేసి ఇక్కడ యాక్టివేట్ this voucher type అనే ఆప్షన్ నో పెట్టేస్తున్నాను, సేవ్ చేస్తున్నాను. తర్వాత sales quotation కూడా అలాగే చేస్తాను.
ఇక్కడ ఈ ఆప్షన్ కూడా నో పెట్టేస్తున్నాను. డిఫరెన్స్ ఏంటో మీకు తెలుసుకోండి. ఓకేనా? వాచెస్ లైక్ వస్తున్నాను, రైట్ సైడ్కి వెళ్ళాను. ఇక్కడ చూసారా ఆప్షన్స్ బయట కనబడుతున్నాయా? కనిపించట్లేదు. ఇప్పుడు షో ఇన్యాక్టివ్ వెళ్తాను, బయట కనిపించట్లేదు చూడండి. బయట కనిపించకుండా మనకి ఇక్కడ చూపిస్తుంది పర్చేజ్ కొటేషన్, సేల్స్ కొటేషన్. ఇప్పుడు మనం యాక్టివేట్ చేసుకోవాలంటే దీని మీద క్లిక్ చేస్తే యాక్టివేట్లోకి వస్తుంది. చూసారా, ఇక్కడ సేల్స్ కొటేషన్ అనే ఆప్షన్ వచ్చింది. అదేవిధంగా అదర్ వాచెస్లోకి వెళ్తున్నాను, షో ఇన్యాక్టివ్లోకి వెళ్తున్నాను, purchase quotation control plus F nine. ఇప్పుడు ఇది యాక్టివేట్లోకి వచ్చింది చూడండి. ఓకే, ఈ విధంగా మనం యాక్టివే కొటేషన్స్ అనేది మనం చేసుకోవడం జరుగుతుంది. ఓకే, అదేవిధంగా మనము ఎలా అనేసి ఎలా ఆ కొటేషన్ ఎలా ఇస్తాం అనేది ఒకటి చూపిస్తాను ఎగ్జాంపుల్. ఓకే, ఇక్కడ నేను పర్చేజ్ కొటేషన్ చూపిస్తున్నాను, ఆల్ట్ సి ఇస్తున్నాను. For example Raja traders sundry creditors, ఇక్కడ థర్టీ సెవెన్ ఇస్తున్నాను. జస్ట్ ఎంటర్ ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ ఆర్డర్ నెంబర్ ఉంది కదా, వన్నే తీసుకున్నాను. పర్చేజ్ లెడ్జర్ క్రియేట్ చేయలేదు కాబట్టి ఇక్కడే ఆన్ the spot create చేస్తాను. పర్చేజ్ పర్చేజ్ అకౌంట్స్, ఇక్కడ గూడ్స్ తీసుకోండి, ఇక్కడ పర్చేజ్ ట్యాక్సబుల్. ఇక్కడ ఐటెం క్రియేట్ చేయలేదు కాబట్టి ఇక్కడ ఆల్ట్ సి ఇచ్చి క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ ఓపో ఆల్ట్ సి ఇస్తున్నాను, N O S numbers taxable eighteen percent. For example ఇక్కడ నేను ట్వంటీ ఇస్తున్నాను. రేట్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీన్ థౌసండ్. Tax ఇస్తున్నాను, Alt C C G S T, duties and taxes, G S T, central tax, Alt C S G S T, duties and taxes, G S T, state tax. ఈ విధంగా మనము పర్చేస్ కొటేషన్ అనేది ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం? సో ఇది ఏంటంటే జస్ట్ ఎస్టిమేటెడ్ కాస్ట్ అండి, జస్ట్ ఎస్టిమేటెడ్ కాస్ట్ అంతే, ఇంకా ఆర్డర్ అనేది పాస్ అవ్వదు. ఓకేనా? పలానా వస్తువులు నాకు కావాలి అనేసి జస్ట్ ఎస్టిమేషన్ కాస్ట్ మాత్రమే, పర్చేజ్ అయినా సేల్ అయినా. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సేల్స్ కొటేషన్ కూడా చూపిస్తాను చూడండి. సేల్స్ కొటేషన్ యాక్టివేట్ చేస్తున్నాను. ఇక్కడ పర్సన్ నేమ్ తీసుకున్నా అంటే కస్టమర్ మన దగ్గర ఆర్డర్ పెట్టడం. ఇక్కడ వచ్చేసి Latha traders, sundry debtors. For example ఇక్కడ అన్రిజిస్టర్డ్ తీసుకుంటాను.
సేల్స్ లెడ్జర్ క్రియేట్ చేస్తున్నాను. Sales taxable item Oppo. So మన దగ్గర జీరో ఉన్నాయి, అంటే జీరో ఉన్నాయంటే మన దగ్గర స్టాక్ లేదు. సో అలాంటప్పుడు మనం ఏం చేసుకోవచ్చు అంటే ఓపెనింగ్ స్టాక్ ఇచ్చుకుంటాను నేను. కంట్రోల్ ఎంటర్ ఇస్తాను, డైరెక్ట్గా ఐటెంలోకి వెళ్తాను. ఇక్కడ నేను ఓపెనింగ్ స్టాక్ ఒక ఫిఫ్టీ ఇచ్చుకుంటున్నాను. ఓకేనా, రేట్ ఏమి ఇవ్వట్లేదు, ఎందుకంటే మనము సేల్స్ కొటేషన్ ఇవ్వాలంటే మన దగ్గర స్టాక్ ఉండాలి కదా, అందుకోసం లేదు కాబట్టి ఇచ్చుకున్నాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ ఇచ్చాను, రేట్ వచ్చేసి ట్వంటీ థౌజండ్. కస్టమర్కి ఇది ఇష్యూ చేస్తున్నాను, అతను నన్ను అడిగింటే నేను ఇష్యూ చేస్తున్నాను. ఓకేనా, ఇక్కడ బిల్ నెంబర్ ఉంటుందండి, ఆర్డర్ నెంబర్. ఇక్కడ వన్ ఇచ్చాను, వన్ కాకుండా నేను ఫిఫ్టీ ఇస్తున్నాను quotation number. Okay, tax C G S T A G S T. ఇప్పుడు దాన్ని ప్రింట్ చూడాలంటే చూడొచ్చు మనం. కంట్రోల్ పి ఇస్తున్నా, ప్రివ్యూ చూడం, ఆల్ట్ జెడ్ జూమ్. చూసారు ఇక్కడ కొటేషన్ అనే పేరుతో మనకు ఇది జనరేట్ అవ్వడం జరిగింది. ఓకే, సో గైస్ ఈ విధంగా మనం పర్చేజ్ కానీ సేల్స్ కొటేషన్ కానీ ఏ విధంగా ఇష్యూ చేయాలి అనేది ఈరోజు క్లాస్లో మనం క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా tally prime సంబంధించి కావచ్చు, మనల్ని కన్ కన్సల్ట్ అవుతే నేను మీకు హెల్ప్ చేస్తాను కంపల్సరీగా. ఓకే, మీరు ఎక్కడే కానీ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, so thank you, thank you very much. జై హింద్.